కిలోమీటర్ల ప్రయాణం, లక్ష కోట్లకు పైగా వ్యయం. ఇదంతా దేని గురించో తెలుసా? దేశంలోనే ప్రతిష్టాత్మక బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టు విశేషాలు. నెమ్మదిగా ప్రారంభమైన బుల్లెట్ రైలు పనులు ఇప్పుడు బుల్లెట్ వేగంను అందుకుంటున్నాయి. 2026 నాటికి తొలి ట్రయల్ రన్ చేసేలా పనులు వేగవంతమయ్యాయి. తొలిసారి భారత్లో J slab ballastless track system సాంకేతికతతో బుల్లెట్ ట్రైన్ పరిగెత్తనుంది. అటు సముద్రం కింది నుంచి అలాగే సొరంగాలు, అటవీ ప్రాంతాలు దాటుకుంటూ బుల్లెట్ ట్రైన్ నడవనుంది. అహ్మదాబాద్ ముంబై కారిడార్తో పాటు భవిష్యత్తులో 7 రూట్లలో బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టులు రాబోతున్నాయి. మరి ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
ప్రపంచంలోనే పేరొందిన గొప్ప రవాణా వ్యవస్థల్లో ఒకటి భారతీయ రైల్వేలు. నిత్యం లక్షల మందిని తమ గమ్యస్థానాలకు చేరుస్తున్న రైల్వే వ్యవస్థకు దేశంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. కొన్నిసార్లు ప్రమాదాలకు గురైనా అత్యంత విశ్వసనీయ రవాణా వ్యవస్థలో ఒకటిగా నిలుస్తోంది. కానీ పెరుగుతున్న జనాభాకు సరిపడా రైళ్లు ఉండటం లేదు. మరీ ముఖ్యంగా ప్రపంచంలోనే మన రైల్వేలు చాలా ఆలస్యమన్న పేరు ఉండనే ఉంది. వీటిని అధిగమించడానికి ఇప్పటికే సూపర్ ఫాస్ట్, వందే భారత్ లాంటి రైళ్లను భారతీయ రైల్వే ప్రవేశపెట్టింది. అయితే మరికొద్ది రోజుల్లోనే వీటి సరసన చేరుతోంది బుల్లెట్ ట్రైన్. ముంబై అహ్మదాబాద్ మధ్య తొలిసారి నడవనున్న ఈ బుల్లెట్ రైల్ పనులు అనేక అడ్డంకులను దాటుకుంటూ ముందుకెళ్తున్నాయి. దేశంలోనే తొలి bullet train project Mumbai Ahmedabad మధ్య 508 కిలోమీటర్ల మేర రానుంది. దీనికి 2017 సెప్టెంబర్ 14న ప్రధానమంత్రి మోదీ అప్పటి జపాన్ ప్రధాని షింజో అబేతో కలిసి శంకుస్థాపన చేశారు. గుజరాత్లో 8 స్టేషన్లతో 352 కిలోమీటర్లు ఉండగా మహారాష్ట్రలో 4 స్టేషన్లతో 156 కిలోమీటర్ల మేర ఉంటుంది. ఈ హైస్పీడ్ రైల్ కారిడార్ ప్రాజెక్టును National High Speed Railway Corporation Limited నిర్మిస్తోంది. ఈ ప్రాజెక్టును కేంద్ర రాష్ట్రాలతో పాటు జపాన్ అందించే ఆర్థిక సాయంతో నిర్మిస్తున్నారు. మొత్తం 1,00,000 కోట్ల రూపాయలకు పైగా భారీ వ్యయంతో దీన్ని చేపడుతున్నారు. జపాన్ అంతర్జాతీయ సహకార సంస్థ 88,000 కోట్లు, మిగతావి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయంతో ఈ ప్రాజెక్టును తీసుకొస్తున్నారు. అసలే భారత్లో రైల్వే క్రాసింగ్లు ఎక్కువ. అంతేగాక పశు సంచారం లేకుండా బుల్లెట్ ట్రైన్ను 300 కిలోమీటర్ల వేగంతో నడపాలంటే అందుకు సరైన ట్రాక్ వ్యవస్థ అవసరం. అందులో భాగంగానే పూర్తి బుల్లెట్ రైలు ట్రాక్ లైన్ను నిర్మిస్తున్నారు. వీటిలో 466 కిలోమీటర్ల ట్రాక్ పిల్లర్ల మీద, 13 కిలోమీటర్ల ట్రాక్ భూమి మీద, 27 కిలోమీటర్లు సొరంగంలో, అలాగే 7 కిలోమీటర్లు సముద్రం లోపల నిర్మిస్తున్నారు. మహారాష్ట్రలోని బంద్రా కుర్లా కాంప్లెక్స్ మధ్య సాధారణ సొరంగాన్ని తవ్వాల్సి ఉండగా థానే జిల్లాలోని సిల్ఫాటా ప్రాంతంలో సముద్రంలో నిర్మించాల్సి ఉంది.
ఈ మార్గంలో ప్రయాణించడం ప్రయాణికులకు మరో అనుభూతి మిగిలిస్తుందని ఇంజనీర్లు అంటున్నారు. మరోవైపు ట్రాక్ బెడ్ నిర్మాణం ప్రారంభమైంది. ఇందుకోసం జపనీస్ షింకన్సెన్ ట్రాక్ నిర్మాణంలో ఉపయోగించిన విధానాన్ని అనుసరిస్తున్నారు. బుల్లెట్ రైలు కోసం భారత్లోనే తొలిసారి జే స్లాబ్ బ్యాలస్ట్లెస్ ట్రాక్ సిస్టమ్ ను వినియోగిస్తున్నారు. అలాగే RC track bed, cement asphalt mortar, precast track slab లాంటివి రైలు 320 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడంలో కీలకంగా వ్యవహరించనున్నాయి. జపాన్ అనగానే మనకు గుర్తొచ్చేది బుల్లెట్ రైలు. సమయపాలనతో పాటు ప్రమాదాలకు ఆస్కారం లేని సురక్షిత ప్రయాణం. సాంకేతిక వైఫల్యంతో జపాన్లో ఇప్పటి వరకు ఒక్క బుల్లెట్ ట్రైన్ ప్రమాదం కూడా జరగకపోవడం గమనార్హం. అందుకే బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టు కోసం భారత్ జపాన్తో ఒప్పందం కుదుర్చుకుంది. అలాగే బుల్లెట్ ట్రైన్ను జపాన్ కంపెనీలైన హిటాచి, కవాసాకి తయారు చేయనున్నట్లు సమాచారం. దీనికి జపాన్ బుల్లెట్ ట్రైన్ వ్యవస్థ అయిన షింకాన్సెన్ నెట్వర్క్ నే ఇక్కడ కూడా ప్రవేశపెడుతున్నారు. తొలి దశలో 6 రైళ్లను తీసుకొస్తున్నారు. ఇవి 10 బోగీలు, 750 సీట్ల సామర్థ్యంతో ఉండనున్నాయి. అయితే భారత భౌగోళిక, పర్యావరణ పరిస్థితులకు అనుగుణంగా వీటిల్లో మార్పులు చేయాలని భారత్ జపాన్ కంపెనీలను కోరింది. అలాగే రిక్టర్ స్కేలుపై 8 తీవ్రతతో భూకంపాలు సంభవించినా నిలబడేలా బుల్లెట్ ట్రైన్ వ్యవస్థ నిర్మితమవుతుంది. రైలులో ఉండే పవర్ ఫెయిల్యూర్ డిటెక్షన్ సాధనం కూడా ప్రమాదాల సమయంలో స్పందించి రైలుకు అత్యవసర బ్రేకులు వేసి ప్రమాదం నుంచి బయటపడేస్తుంది. అహ్మదాబాద్ ముంబై మధ్య నిర్మిస్తున్న బుల్లెట్ రైలు ప్రాజెక్టులో కొంత భాగం ఆగస్టు 2026 నాటికి పూర్తవుతుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గతంలోనే చెప్పారు. ఈ రైలు సేవలు అందుబాటులోకి వస్తే అహ్మదాబాద్ నుంచి ముంబైకి కేవలం 2.58 గంటల్లోనే చేరుకోవచ్చు. ప్రస్తుతం ఈ మార్గంలో రైలు ద్వారా 6 గంటలకు పైగా సమయం పడుతుంది. అదే ఫ్లైట్ అయితే గంటకు పైగా సమయం పడుతుంది. కానీ ఎయిర్పోర్టుకు ముందే రావటం, అలాగే బ్యాగేజ్ చెకింగ్ లాంటి కారణాలతో ఇంచుమించుగా అదే 3 గంటల సమయం పట్టనుంది. అటు ఈ ప్రాజెక్టులో భాగంగా అహ్మదాబాద్లోని Sabarmati multi modal transport corridor hub లో తొలి బుల్లెట్ రైలు స్టేషన్ను ఇప్పటికే నిర్మించారు. మరోవైపు ముంబైలో Bandra Kurla complex station civil works దాదాపు 15%కు పైగా పూర్తయ్యాయి. వీటితో పాటు మరో 10 రైల్వే స్టేషన్లు నిర్మించనున్నారు. ప్రణాళిక ప్రకారమైతే 2023 డిసెంబర్కే ఇది అందుబాటులోకి రావాల్సి ఉంది. కానీ అనుమతుల జాప్యం, కరోనా సమస్యలు, మహారాష్ట్రలో భూసేకరణ సత్వరం పూర్తి కాకపోవడం వల్ల ఆలస్యమైంది. ఇప్పటి వరకు 296 కిలోమీటర్ల మేర స్తంభాల నిర్మాణం, 153 కిలోమీటర్ల మేర వంతెన తరహా నిర్మాణాలు పూర్తయ్యాయి. ఈ ప్రాజెక్టు పూర్తయితే భారతీయ రైల్వేలోనే అత్యంత భారీ ప్రాజెక్టుగా అతి ఎక్కువ జనాభా గల దేశంలో బుల్లెట్ ట్రైన్ల సేవల ప్రారంభంతో బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టు రికార్డులు నెలకొల్పనుంది. అటు ముంబై అహ్మదాబాద్ తో పాటు ఢిల్లీ అహ్మదాబాద్, ఢిల్లీ అమృత్సర్, ఢిల్లీ వారణాసి, వారణాసి హౌరా, ముంబై నాగ్పూర్, ముంబై హైదరాబాద్, చెన్నై మైసూర్ ఇలా 7 ప్రాజెక్టులు కూడా భవిష్యత్తులో రానున్నాయి. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా బుల్లెట్ ట్రైన్ విజయవంతమైతే భారత సిగలో మరో మణిహారం చేరినట్టేనని నిపుణులు చెబుతున్నారు. మరి త్వరలోనే మిగతా పనులు పూర్తి చేసుకుని పట్టాలెక్కాలని మనము ఆశిద్దాం.